అసలు ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటంటే, నార్మల్గా మనం తాగే ట్యాప్ వాటర్ సుమారుగా సెవెన్ పీహెచ్తో ఉంటుంది. పిహెచ్ అంటే ఏంటంటే ఒక సబ్స్టెన్స్ యాసిడా ఆల్కలైనా అని చెప్పడానికి వాడే ఒక స్కేల్. దాంట్లో వన్ అంటే చాలా యాసిడిక్గా ఉన్నట్టు, థర్టీన్ అంటే చాలా ఆల్కలైన్ ఉన్నట్టు. మనం తాగే వాటర్ సుమారుగా సెవెన్ పీహెచ్తో ఉంటుంది. అయితే ఈ ఆల్కలైన్ వాటర్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి మొదలుకొని ఆల్మోస్ట్ టెన్ వరకు మనకి ఆల్కలైన్గా ఉంటుంది వాటర్ అని చెప్తారు. అయితే దీన్ని అమ్మేవాళ్ళు చెప్పేది ఏంటంటే దీంతో చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఆల్కలైన్ వాటర్తో. ఇది రక్తంలో యాసిడ్ని న్యూట్రలైజ్ చేసేస్తుంది, స్టమక్లో యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది. దానివలన మీకు అనేకమైన బెనిఫిట్స్ ఉంటాయి. యాసిడ్ రిఫ్లెక్స్ తగ్గిపోతుంది, హైడ్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు హార్ట్ డిసీజ్ కానీ క్యాన్సర్ కానీ తగ్గిపోతాయి.